బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
చంద్రబాబు పాలనలో స్కీములన్నీ స్కాముల కోసమేనని వైసీపీ సీనియర్ నేత యనమల కృష్ణుడు తీవ్రంగా ధ్వజమెత్తారు. తుని మండలం ఎస్ఎన్నవరం మాజీ మంత్రి దాడిశెట్టి రాజా క్యాంపు కార్యాలయంలో సోమవారం సాయంత్రం వైసీపీ నేత యనమల కృష్ణుడు నియోజకవర్గ బీసీ నేతలతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. పేద ప్రజల సంక్షేమం అంటూ చంద్రబాబు ప్రభుత్వం ఏ స్కీమును ప్రవేశపెట్టినప్పటికీ ఆ స్కీమ్లో అవినీతి చోటు చేసుకుంటుందని విమర్శించారు. రాష్ట్రంలో లక్ష మంది బీసీ మహిళలకు ఆర్థికంగా చేయూత అందించాలని ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. బీసీ మహిళలకు శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్ల పంపిణీ చేసే కార్యక్రమంలో కోట్లాది రూపాయల స్కామ్ చోటు చేసుకుందని కృష్ణుడు ఆరోపించారు. ఈ పథకానికి ప్రభుత్వం రెండు వందల ఇరవై ఒక కోట్లు కేటాయించిందని, మహిళలకు శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు పంపిణీ చేసేందుకు కేవలం డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందన్నారు. అయితే మిగిలిన నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఎవరి జేబుల్లోకి వెళ్లిపోతున్నాయని కృష్ణుడు ప్రశ్నించారు. చంద్రబాబు ఏ పథకం అమలు చేసినప్పటికీ అందులో అవినీతి చోటు చేసుకుంటుందని ఆయన ధ్వజమెత్తారు. ఈ సమావేశంలో నియోజకవర్గం పరిధిలోని పలువురు బీసీ నేతలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో స్కీములు వెనక స్కాములు అంటే స్కామ్ గురించి ఆలోచించిన తర్వాతే చంద్రబాబు నాయుడు గారు స్కీములు ప్రవేశపెడతారనేది ఇది ఒక ఉదాహరణ. మరి కొత్తగా కుట్టు మిషన్లో మరో స్కాము బయటపడ్డది. బీసీ మహిళలు ఆర్థికంగా నిలదొక్కునే విధంగా చేస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఆయన మాట్లాడే మాటలకు చేసే పనులకు వ్యత్యాసం లేకుండా మన స్పష్టంగా కనపడుతుంది. బీసీ మహిళలు కుట్టు మిషన్ల పేరుతో దాదాపుగా నూట అరవై ఏడు కోట్లు స్కామ్ జరిగింది. దీని మీద ఉచితంగా శిక్షణ ఇస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించక ముందే, ప్రారంభించక ముందే మాత్రమే తలుపులు తెరవడం చేసే స్కీమ్కి మొత్తం లక్ష లక్ష మంది మహిళలకు ట్రైనింగ్ ఇస్తామని చెప్పి లక్ష మందికి రెండు వందల ఇరవై ఇరవై ఒక్క కోట్లు కేటాయించి ఒక్కొక్కరికి మిషన్కి నాలుగు వేల మూడు వందలు చొప్పున రేటు పెట్టి ఒక్కొక్క మహిళకి ట్రైనింగ్ మూడు వేలు చొప్పున కేటాయించి ఈ విధంగా కేటాయించిన లక్ష మందికి మనం లెక్కేసుకుని చూసినట్లయితే డెబ్బై ఐదు కోట్లు అవుతుంది. మరి మిగతా మూ నూట యాభై కోట్లు ఎక్కడున్నాయనేది మరి ప్రతిపక్షం ప్రశ్న. ఎందువల్లంటే ఎంతసేపు నేను అన్నీ సృష్టిస్తాను, నాకు అభివృద్ధి చేయడం తెలుసు, ఆర్థిక బలపడడం తెలుసు, దేశంలో నేను ఒక్కనే తెలివైనని చెప్పుకుంటూ పోతూ ఈరోజు ఇటువంటి స్కీములు బయటపడుతున్నాయంటే ఈ పది నెలల్లోనే ఈ కూటమి ప్రభుత్వం యొక్క విధి విధానాలు ప్రజలు తెలిసింది. సూపర్ సిక్స్ అని చెప్పి ఓట్లు వేయించుకుని దాన్ని సూపర్ మోసంగా ప్రకటించారన్న సంగతి మనందరూ తెలుసున్న విషయమే. తప్పనిసరిగా ఈ స్కీమ్ తెలియదాకా వైఎస్ఆర్ పార్టీ గట్టిగా నిలదీయడానికి సిద్ధంగా ఉంది. ఇటువంటి స్కాములు జరగకుండా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకు న్యాయం చేయడానికి ప్రతిపక్ష పార్టీగా మేము పోరాడతాం.